భారతీయ యువతీ యువకులారా, మీరు ఎంతెంతగా మన దేశాన్ని దాటిపోయి ప్రపంచంలోని ఇతర జాతుల మధ్య సంచారం చేస్తారో అంతంతగా మీకు మన దేశానికి క్షేమం కలిగి తీరుతుంది. కొన్ని శతాబ్దాలకు పూర్వమే మీరు ఇలా చేసి ఉంటే మిమ్మల్ని పాలించాలని ఉబలాటపడే ప్రతి జాతికి అడుగులకు మడుగులొత్తే దుర్గతి మీకు తప్పి ఉండేది. చైతన్యం యొక్క ప్రధాన చిహ్నం వికాసం. మీరు సజీవులై ఉండదలిస్తే ఆ వికాసం పొంది తీరాలి. వికాసం పొందడం మానితే మరుక్షణమే మృత్యువు మిమ్మల్ని మింగేస్తుంది. నేను అమెరికాకు, యూరప్కు వెళ్ళాను. జాతీయ జీవన పునరుద్ధరణకు, వికాసానికి అదే మొదటి చిహ్నం కావడం వల్ల నేను వెళ్ళవలసి వచ్చింది. ఈ జాతీయ జీవన పునర్వికాసం, ఆంతరంగిక వికాసం నన్ను విదేశాలకు తీసుకుని వెళ్ళాయి. ఇంకా ఇదే విధంగా వేల కొద్ది మందిని తీసుకుని వెళతాయి. ఈ జాతి సజీవమై నిలవడానికి అలా జరిగి తీరవలసిందే.